నేనే రాక్షస పాలన నేనే రావణ. జాలే లేని మరణం నేనే, పాపం లేని ప్రళయం నేనే.
The name is Siddhartha Abhimanyu. Good luck. The name is Siddhartha Abhimanyu. Good luck.
సూర్యుడు
లాగించాడమ్మా.
ఈ లొకేషన్ అంతా తీయమావయ్య, మళ్ళీ మనకు దొరకదు.
ఉమ్.
ఎటుకెళ్ళి సాయిగాడు ఒప్పుకున్నాడు.
వచ్చాడే భుజము తట్టి చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు. ఆకాశం ఇడిసిపెట్టి ముద్దెట్టే పొలము మట్టి, ఎండ భగ భగ తీర్చె చినుకుల దూకుతాడు. ముప్పు కలగక ముందు నిలబడి ఆపుతాడు. ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే, ఒకడు గర్జన ఒకడు ఉప్పెన మెరసి ప్రళయాలే. సైగ ఒకడు సైన్యమొకడు కలిసి కదిలితే కథనమే, ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్ళు నిలవాలే.
కోతులు ఉన్నాయి, కోతులు కోతులు ఏంది వెనక్కి.
కంచె ఒకడైతే అది మించే వాడొకడే, ఒకడు చిచ్చుర ఒకడు తెమ్మెర కలిసి దహనాలే. వేగమొకడు త్యాగమొకడు గతము మరువని గమనమే, ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్ళు నిలవాలే.
ఇయ్యండి అంకుల్. Uncle uncle.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు.
తిరుగుతా తిరుగుతున్నట్టుంది.
ఆ, షూటింగ్లో
ఏం భయం వేస్తున్నా డ్రైవింగ్ లాంటి?
లేదు లేదు.
ఆహా.
నేను తిప్పేస్తున్నట్టు ఏమైనా ఉందా అంటున్నా.
ఆ, లేదు లేదు లేదు.
లేదు లేదు.
గగనపు వీధి వీడి వలస వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం
యూత్ని ఏం చేయలేం, వాళ్ళకు ఉండే స్టైల్ వాళ్ళకు ఉంటది.
అండి
మీ యూత్కి స్టైల్ ఎక్కువ ఉంటది,
పరదేశం. శిఖరపు అంచు నుంచి నేల జారిపోయిన నీటి చుక్క కోసం విడిచింది చూడు నగమే తన వాసం
నైస్ గా తీసుకెళ్తారు. నాకు డ్రైవింగ్ నేర్పుతావా?
వనవాసం.
నేర్పిస్తా అండి.
నిజమా?
నేను నేర్పిస్తే ఇంకా మీరు హైవే మీద వెళ్ళుడే.
నిజంగా? అంటే అందరు గుద్దేసుకుంటూ వెళ్తారా లేకపోతే మామూలుగా వెళ్తారా?
ఏ చి, నా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ అమెరికాలో కూడా తోలుతున్నారా అండి?
ఉమ్, అయితే నాకు నేర్పయ్యా.
అరువుడు భాస్కరుడు మరి రక్కసుడు.
నాకు ప్లాట్ల బిజినెస్ చేస్తా కదా,
రక్షకుడు.
అండి
ప్లాట్ల బిజినెస్ చేస్తా కదా.
ఆ,
అయితే వాళ్ళందరూ అంటారు, మేడం మీరు కారు వేసుకురావాలి మేడం,
అవును, కార్ వేసుకుని వెళ్తేనే వాల్యూ.
ఉమ్, కారు వేసుకురండి మేడం, ప్లీజ్ మేడం, కారులో రండి మేడం అంటారు. కారు కొనుక్కునేంత డబ్బులు వెయిట్ ఇంకా రాలేదు, మీరు వేస్తే ఉండిలో నేను వస్తానంట. ఓ పది లక్షలు వేయండి లేకపోతే ఇరవై లక్షలు వేయండి అంటాను.
నిజంగా నేర్చుకోవాలి నా కారు, ఎందుకంటే ఎమర్జెన్సీ పిల్లలు లేరనుకో, మనం గబుక్కున కారు తీసుకుని వెళ్తాకైనా దేనికైనా మనకు ఆ, ఏ టైం పెట్టాలి ఎప్పుడు. మళ్ళీ ప్రజెంట్ కారు నేర్చుకున్నాను గోలు పెట్టాడు, అది నేర్చుకోలేకపోయింది.
జ్యోతి నేర్చుకుంది కానీ
ఉమ్.
అది వర్ణ కారు తీసాం కదా, అది కొత్తలో ఏమైందంటే అది బాగా కొత్త కారు కదా నాన్న.
ఉమ్,
ఈ అక్కడ ఇది ఉంది కదా మూసాపేట ఉంది కదా, మూసాపేటలో మా రెండో అల్లుడు ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అయితే అక్కడ ఖాళీ ఖాళీగా ఉంటుంది అనమాట పొద్దున్నే.
ఆ,
అయితే వెళ్ళి అంకులు తీసుకో అంకులును ఇద్దరు వెళ్ళారు.
ఆ,
నేర్చుకుంది అది నడపటం, లైసెన్స్ కూడా వచ్చింది. ఓ సోటరోడు ఏం చేశాడంటే ఎదురొచ్చాడంట.
ఉమ్.
ఇది పెద్ద బిరుగుది, వాడికి ఏమో తగిలిందేమో నేను ఇదే ముందుగానే ఎదురుపోయి వాడు పోయి అక్కడ పడ్డాడు. వాడు ఆడ పడేలేకి ఇది అప్పటి నుంచి కారు నడపటం లేదు ఇంకా.
ఆ,
ఆహా, తీసుకోవటం కూడా తీసుకోవటం లేదు.
భయం వేసేసింది.
వాడు పడ్డాడు. వాడు పడితే ఆడకుండా వాళ్ళు అందరూ గుమ్మిగూడారు టీ తాగే బొంకాడ.
ఆ,
ఇలా ఇంకా ఈయన ఫ్రెండ్స్ మొత్తం వచ్చారు. వాళ్ళు చిల్లరోళ్ళు కదా.
ఆ,
ఇక ఈయన ఫ్రెండ్స్ వచ్చి ఏంద్రా ఏమైంది నీకు, ఏం దెబ్బలు తగిలినాయి, ఏం బండి అయింది? వాడు వాడు ఇట్లా డివైడర్ ఉంది కదా దానికి పోయి గుద్దుకున్నాడు వాడు.
ఆ, ఆ. ఆహా.
ఇక సరే అని చెప్పి మాట్లాడి వాడికి ఏదో డబ్బులు ఇచ్చి పంపించారు. ఇది గుద్దినట్టు ఫీలింగ్, వాడేదో గుద్దు నాకు గుద్దుతుంది కదా అని వెళ్ళి పొడుచుకున్నాడు దానికి.
అచ్చా అచ్చా.
ఆ దెబ్బకి ఇది వదిలేసింది.
సాయి గారు చెప్పాడు నాతో, కార్ డ్రైవింగ్ వచ్చే జ్యోతి కంటే మరి జ్యోతి నిజంగా చేస్తామంటే.
దాని దగ్గర ఉండాలి మంచి, దాని భయం దానికి.
ఉమ్,
దాని వాళ్ళు నడుపుతున్నారు కదా దాని ఫ్రెండ్స్.
ఉమ్.
ఇక అది.